అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నా ప్రాణమా. ఎక్కడికి వెళ్తున్నావురా అంటున్న ప్రణయ్ మాటలు గాలిలో కలిసిపోయాయి. కార్ని వేగంగా తెచ్చి ఓ దగ్గర విసురుగా ఆపి కార్లో నుండి ఒక్క దూకు దూకి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయాడు అర్జున్. అతని కోపాన్ని ఆవేశాన్ని చూస్తున్న ప్రణయ్ షాకింగ్గా అనిపిస్తుంటే అతని వెనకాలే వెళ్ళాడు. ప్రణయ్ కూడా ఎక్కడికి తీసుకొచ్చాడు అని చుట్టూ చూస్తున్నాడు. అక్కడంతా నిర్మానుష్యంగా ఉంది. దూరంగా ఒక పాడుబడ్డ బిల్డింగ్ కనబడుతోంది. తల తిప్పి అర్జున్ని చూసిన ప్రణయ్కి అర్జున్ బగబగా మండే సూర్యుడి వలె ఉన్నాయి అతని కళ్ళు. అతన్ని కదిలించాలంటే భయం వేసి ఏం జరుగుతుందో చూస్తుండిపోయాడు. కాలితో ఫోర్సుగా ముందున్న డోర్ని ఒక తన్ను తన్నగానే అది ముక్కలు ముక్కలుగా మారి ఎదురుగా పేకాట ఆడుతున్న రౌడీల బాడీలలో దూసుకుంటూ వెళ్ళిపోయాయి. సడన్గా జరిగిన చర్యకి ఆ అంటూ అరిచి తల తిప్పి చూశారు. ఎదురుగా జూలు విదిల్చిన సింహం ఎలా ఉంటుందో అలా ఉన్నాడు అర్జున్. అతన్ని చూడగానే సగం చచ్చిపోయారు అక్కడున్న వాళ్ళంతా. అసలు నేనేం చెప్పానో మీరేం చేశారా అంటూ ఒకే అంగలో వాళ్ళని చేరుకొని అతని గుండెలపై కాలు పెట్టి గట్టిగా ఒక తన్ను తనగానే వెళ్ళి గోడకు పడ్డాడు. ఆ రోజు సూర్య చనిపోయాడు అని చెప్పిన అతను, సార్ ఏం చేస్తున్నారు, ఎందుకు కొడుతున్నారు సార్ అని ఏం తెలియనట్లు మాట్లాడుతుంటే కోపం ఇంకా పెరిగిపోయింది అర్జున్కి. ఏంట్రా నాకేం తెలీదు అనుకుంటున్నావా? వాళ్ళిద్దరూ చనిపోయారని అబద్ధం ఎందుకు చెప్పావురా అంటూ కింద పడ్డ వాడి పీక పట్టి పైకి లేపి అడుగుతుంటే ఊపిరి అందక ఉక్కిరి బిక్కిరి అవుతూ కాళ్ళు గిలగిలా కొట్టేసుకుంటున్నాడు. చెప్పు అంటూ గర్జించాడు అర్జున్. అతను అలా అరవగానే అప్పటికే ఊపిరి కూడా అందకపోవడంతో ప్రాణం ఊగిసలాడుతుంటే చెబుతాను అన్నాడు పూడుకుపోయిన గొంతుతో. చెప్పు అంటూ విసురుగా వదిలాడు. డైరెక్ట్గా వచ్చి భూమికి బలంగా తాకడంతో కళ్ళు బైర్లు కమ్మేస్తుంటే, ఇంతకుముందు పట్టుకున్న పట్టుకి ఊపిరి సలపకపోతుంటే, శ్వాస భారంగా తీసుకుంటూ ఉంటే ఆ గ్యాప్ని కూడా భరించలేకపోతున్నాడు అర్జున్. చెప్పు అంటూ కాలర్ పట్టి కుదేస్తుంటే, మాకు డబ్బు ఆశ చూపించి అక్కడి నుండి పారిపోయారు సార్ అన్నాడు. రేయ్ నిన్ను ఎంత నమ్మాన్రా, నన్ను మోసం చేస్తావా అంటూ పక్కన చూసిన అర్జున్కి రాడ్ కనిపించడంతో కోపంతో వాడి తల మీద బలంగా కొట్టాడు. ఒకే ఒక్క దెబ్బకు రక్తం ఆ రూమ్ అంతా చిమ్మి అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. అదంతా చూస్తున్న అక్కడున్న వాళ్ళందరూ ప్రణయ్ ఆ మారణ హోమానికి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు చూడలేక. అక్కడున్న రౌడీలు కూడా భయంతో పరుగులు పెడుతుంటే ఒక్కొక్కడిని కోపం కసి తీరే వరకు కొట్టి అక్క నుండి స్టేషన్కి బయలుదేరాడు అర్జున్.
ఇక ఈ మధ్యకాలంలో సూర్యకాంత్, నిషా, సంయుక్త పేర్ల మీద పాస్పోర్ట్ తీశారేమో కనుక్కోమన్నాడు ఎస్ఐ. మేము ఏ చిన్న క్లూ దొరికినా ఖచ్చితంగా మీకు ఇన్ఫామ్ చేస్తాం అర్జున్ గారు, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పగానే అక్కడి నుండి బాధగా బయలుదేరారు. ఆఫీస్కి తీసుకెళ్తాడు అనుకున్న అర్జున్ ప్రణయ్ పబ్కి తీసుకెళ్లడంతో తల తిప్పి ప్రణయ్ని చూశాడు అర్జున్. పర్లేదురా, నీ ఈ బాధ పోవాలంటే అక్కడికి వెళ్ళక తప్పదు అంటూ కార్ని పబ్ రావడంతో ఆపాడు. ఇక అర్జున్ ఏ బ్రాండ్ తీసుకుంటాడో ఆర్డర్ పెట్టి అతనికి ఎదురుగా కూర్చున్నాడు ప్రణయ్. లైట్గా మ్యూజిక్ వస్తోంది. అమ్మాయిలు అబ్బాయిలు తేడా లేకుండా గెంతులేస్తున్నారు. అర్జున్ ఆలోచనలో కొట్టుకుపోతున్నాడు. అసలు ముందున్న వాటిని ఏవి పట్టించుకునే స్థితిలో లేడు. బేరర్ వాళ్ళకి ఆర్డర్ ఇచ్చినవి సర్వ్ చేసి వెళ్ళిపోతే కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్న అర్జున్ ముందు ఒక పెగ్గు గ్లాస్లో పోసి అతని ముందుంచాడు ప్రణయ్. ఆల్కహాల్ స్మెల్కి చిన్నగా కళ్ళు తెరిస్తే దాన్ని చేతిలోకి తీసుకుని సిప్ చేస్తాడు అనగా మరో గ్లాస్ అతని పెదాలకు తాకింది. ఏంటని ఆశ్చర్యంగా తలెత్తి చూసిన అర్జున్ కళ్ళకి ఒక అమ్మాయి మత్తుగా గమ్మత్తుగా చూస్తూ పొట్టి బట్టల్లో అర్జున్కి అతి దగ్గరగా వచ్చి ఆల్కహాల్ గ్లాస్ని అతని పెదవుల ముందు ఉంచింది. నొసలు చిట్లించి చూశాడు Arjun. Hey, who are you అన్నాడు సీరియస్గా. I am Via, handsome, can I dance with you అనింది మత్తుగా. I don't like that అన్నాడు అర్జున్ విసుగ్గా. ఏంటి హీరో, ఇంత అందమైన అమ్మాయి డ్యాన్స్ చేయమని అడుగుతుంటే అలా టెక్కు చూపిస్తున్నావేంటి అంటూ అతని థై మీద కూర్చోబోతే ఆమె బాడీ అర్జున్కి తాకుతుందనగా ఒక్క తోపు తోశాడు అర్జున్. అంత ఫోర్స్గా నెట్టేసరికి కింద పడింది వియా. అర్జున్ అంటూ ఆపాడు ప్రణయ్. హలో మిస్, ఎక్స్క్యూజ్ మీ, ఏంటిక్కడ గొడవ అంటూ కింద పడ్డ వియాని లేపడానికి చెయ్యివ్వగానే ప్రణయ్ని చిరాగ్గా చూసి అతని చేతిని విసిరికొట్టి అర్జున్కి చెయ్యందించింది. అర్జున్కి అప్పటికే కోపం పెరిగిపోతుంటే పటపట పళ్ళు నూరుతూ ఆమె చెయ్యిని కూడా విసిరికొట్టాడు. అతను అలా విసరగానే అహం దెబ్బతిన్నదానిలా సీరియస్గా పైకి లేచి అర్జున్ కాలర్ పట్టి దగ్గరికి లాక్కొని కోపంతో అతని పెదాలని అందుకోబోతే ఆమె టచ్ అవుతుందనగా ఆమె చెంపపై లాగిపెట్టి ఒకటిచ్చాడు. You bloody bitch, will you touch me అంటూ ఆమెను నెట్టబోతుంటే అర్జున్ కోపం చూసిన ప్రణయ్ ఇక్కడ పెద్ద గొడవ జరుగుతుందేమో అని నెడుతున్న తనని ఆపాడు ప్రణయ్. ఎక్స్క్యూజ్ మీ చెబుతుంటే అర్థం కావట్లేదా, ఇక్కడ నుండి వెళ్ళండి అంటున్న అతన్ని you idiot, వెళ్ళిపోమనడానికి నువ్వెవరు, it's my personal అంటూ ప్రణయ్ మీదకి చెయ్యెత్తగానే అప్పటికే ఆమె చేస్తున్న ఇష్యూకి కోపంలో ఉన్న అర్జున్ తన ఫ్రెండ్ని అలా మాట్లాడుతుంటే ఊరుకుంటాడా? డైరెక్ట్గా ఆమె పీక మీద చెయ్యి వేసి పైకి లేపాడు అర్జున్.
ఇక్కడ ఏదో జరుగుతుందని ఒక్కొక్కరు పోగయ్యారు. వాళ్ళని చూసిన ప్రణయ్ ఏదో పెద్ద గొడవ జరిగేలా ఉంది అనిపిస్తుంటే అర్జున్ వదిలేసేయ్ అంటూ చెయ్యి పట్టి విడిపించాలని ట్రై చేస్తుంటే అస్సలు వదలట్లేదు అర్జున్. మొదటిసారి అంత కోపంగా ఉన్న అర్జున్ని చూసి ప్రణయ్ కూడా క్షణం వణికాడు. రేయ్ ఎవడ్రా నువ్వు, నా పిల్లని చంపేస్తావా అంటూ పిడికిలి బిగించి అర్జున్ మీదకి చెయ్యెత్తగానే ఎత్తిన చేతిని ఇంకో చేత్తో వెనక్కి మడిచాడు అర్జున్. రేయ్ అర్జున్ వదలరా, మనకి ఉన్న ప్రాబ్లం సరిపోవట్లేదని ఇంకొక కొత్తది క్రియేట్ చేసుకుంటావా అంటూ బలవంతంగా విడిపించి పద వెళ్దాం అంటూ అరిచాడు ప్రణయ్. క్షణంలో ప్రాణం పోతుంది అనగా వదిలిన అతన్ని శ్వాస బలంగా తీసుకుంటూ భయంగా చూసింది అతన్ని. అర్జున్ వేలు చూపిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. పబ్లో అయినా ప్రశాంతంగా ఉండాలనుకుంటే ఛా ఇలా జరిగిందేంటి, మా ఇంటికి వెళ్దాం పదరా అంటుంటే వద్దు ఆఫీస్కి తీసుకెళ్ళు అంటూ సీరియస్గా చెప్పగానే వీడు మారడు అనుకుంటూ ఆఫీస్కి తిప్పాడు కార్ని. అర్జున్ తల సీటు వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. అందమైన రూపం అతని కళ్ళ ముందు కనబడుతుంటే ప్రాణం విలవిలలాడిపోతోంది. ఆమెను ఎప్పుడెప్పుడు చూద్దామా అని మనసు తప్పిస్తుంటే ఏం చేయలేని స్థితిలో ఉన్న అతని పరిస్థితికి అతని మీద అతనికి కోపం వచ్చేస్తోంది. పిడికిలి బిగించి సంయో అంటూ అరిచాడు. డ్రైవింగ్ చేస్తున్న ప్రణయ్ కంగారుగా తల తిప్పి చూశాడు. అంతలో మోగుతున్న ఫోన్ని విసుగ్గా చూసి లిఫ్ట్ చేశాడు అర్జున్. అర్జున్ గారు చెప్పండి ఆఫీసర్. మీరు చెప్పిన నేమ్స్ దొరికాయండి అన్నాడు ఎస్ఐ. అతని మాటలకి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్లు అనిపించింది అర్జున్కి. అవునా, ఎక్కడికి వెళ్ళారు అని ఆతృతగా అడిగాడు అర్జున్. అన్నీ వివరంగా చెబుతాను, స్టేషన్కి రండి అని చెప్పడంతో రేయ్ స్టేషన్కి పోని అన్నాడు. పోలీస్ స్టేషన్కి తిప్పాడు ప్రణయ్ కార్ని. ఇక ఏం వినాల్సి వస్తుందో అని టెన్షన్గా లోపలికి వెళ్ళారిద్దరు. చెప్పండి ఎస్ఐ గారు, మేము ఈ 2 మంత్స్లో ఎంతమంది ఇండియా నుండి అవుట్ ఆఫ్ వెళ్ళారని ఎంక్వైరీ చేస్తే మీరు ఇచ్చిన పేర్లు నాకు దొరికాయండి. పలానా డేట్న సూర్యకాంత్, సంయుక్త, నిషా ఈ ముగ్గురి పేర్ల మీద ఫ్లైట్ టికెట్స్ బుక్ అయ్యాయి అనగానే ఒక్కసారిగా గుండె మెలిపెట్టినట్లు అనిపించింది అర్జున్కి. ఎక్కడికి వెళ్ళారు అని అడిగాడు టెన్షన్గా. వాళ్ళు కెనడా వెళ్ళారని సమాచారం అందింది. వాళ్ళు వెళ్ళి కూడా 2 మంత్స్ అవుతోంది అనగానే ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు అర్జున్. అర్జున్ అంటూ అతని భుజం మీద చెయ్యి వేసి, ఏమైందిరా, సంయుక్త ఎక్కడుందో తెలిసింది కదా, ఎందుకలా డీలా పడిపోతున్నావు? తనని ఈ 2 నెలల్లో ఎంత టార్చర్ చేశారో, అసలు బ్రతుకుందో లేదో, చంపేశారో అని కన్నీళ్లతో అంటున్న అర్జున్ మాటలకి ప్రణయ్కి కూడా భయం వేసింది. నిజంగా వీడి అనుమానం నిజమైతే అసలు వీడు బ్రతుకుతాడా అన్న ఆలోచన రాగానే ఒళ్ళు చల్లబడిపోయింది అతనికి. అసలేం జరిగిందో తెలీదు కాబట్టి అధైర్యపడకూడదు అనుకుంటూ, రేయ్ ఏం జరిగిందో మనకు తెలియదు కదా, అక్కడికి వెళ్తే తెలుస్తుంది, టికెట్స్ బుక్ చేయనా అని అడుగుతుంటే, చేయనా ఏంట్రా, చేసేయి. 7 సముద్రాల అవతల ఉన్న నా సంయుని నా దగ్గరికి చేర్చుకుంటాను అని ఆవేశంగా చెప్పగానే ఇక అనుకున్నదే తడవుగా అక్క నుండి బయలుదేరారు ఇద్దరు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.